ఓడరాని వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఏ దేశానికైనా అసలైన యోధుడు అవసరం. ఓ పౌరుషం నిండిన గర్జన, ఓ ధైర్యం నిండిన వీరుడి గాథ, తలవంచని పోరాటం, ఆగని ఉద్యమం, రక్తం ఉరకలెత్తే సంఘటనలు, ఈ భూమి పుట్టించిన సాహస సింహాసనం, ధైర్యానికి విగ్రహం, భగవంతుడు భరతమాతకు వరంగా పంపిన వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. సామ్రాజ్యాలు పుట్టడం పోవడం సహజం, కానీ ఒకే ఒక్కడి సంకల్పం చరిత్రని మలుపు తిప్పగలదు. ఆ ఒక్కడు ఛత్రపతి శివాజీ. భారతదేశం గర్వించే ఒక అద్భుతమైన రోజు. పదహారు వందల ముప్పైలో జన్మించిన ఛత్రపతి శివాజీ తల్లి జీజీబాయి గొప్ప ఆశయాలతో పెంచిన రాజు. కుమారుణ్ణి ఓ సామ్రాజ్య స్థాపకుడిగా తీర్చిదిద్దింది. సైన్యాలు, వ్యూహాలు, యుద్ధకళ. ఈ బాలుడు స్నేహితులతో ఆటలు ఆడే వయసులోనే రాజ్యాన్ని ఎలా పాలించాలో నేర్చుకున్నాడు. నిద్రపోతూ కూడా కత్తిపట్టు పట్టి ఉండే మహావీరుడు. అతడి ఊహలు, ఆలోచనలు అన్నీ ఒక్కటే, స్వతంత్ర హైందవ రాజ్యం. ఛత్రపతి శివాజీ తండ్రి జీజీబాయికి మాట ఇచ్చాడు, నేను మరాఠా సామ్రాజ్యాన్ని నిర్మిస్తాను. చక్రవర్తి ఔరంగజేబు, గోల్కొండ నిజాం, ఆదిలాషి సుల్తానులు ఒక్కొక్కరికి వేలాది మంది సైనికులు. కానీ ఒకే ఒక్క ఛత్రపతి శివాజీ గర్జిస్తే వారంతా వణికిపోయేవారు. ఎందుకంటే వారికి ఉంది గురిల్లా యుద్ధ వ్యూహం. పదిహేడేళ్లకే మొదటి కోటను స్వాధీనం చేసుకున్నాడు. రాత్రిపూట దాడులు, కోటలను ఓడించడం, శత్రువులను ఒక్కొక్కరిని పతనం చేయడం. ఒకసారి కోటను స్వాధీనం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి చీకటి, కేవలం అరవై మందితోనే ఐదు వందల మంది గస్తీని మోసం చేసి కోటలోనికి దూసుకుని వెళ్ళాడు. ఒక్క క్షణం, ఒక్క కత్తి పట్టు, కోట ఛత్రపతి శివాజీ సొంతమైంది. అఫ్జల్ ఖాన్ ఓ క్రూరమైన సైన్యాధిపతి శివాజీని మోసం చేసి చంపాలని కుట్ర పన్నాడు. కానీ ఛత్రపతి శివాజీ భయపడేవాడు కాదు. చేతిలో వాగ్నకం, మనసులో వ్యూహం, తనదైన శైలిలో ముగించాడు. ఛత్రపతి శివాజీని ఓడించాలంటే పుట్టక ముందే చచ్చిపోవాలి. ఛత్రపతి శివాజీ అంటే భయం, ఛత్రపతి శివాజీ అంటే మాన్యం. చక్రవర్తి ఔరంగజేబు ఛత్రపతి శివాజీని మోసం చేసి ఆగ్రాలో బంధించాడు. అన్ని వైపులా భయంకరమైన మొఘల్ సైన్యం. ఇక్కడ నుంచి బయటపడటం అసాధ్యం అనుకున్నారంతా. కానీ ఛత్రపతి శివాజీ తలొంచి సహించేవాడు కాదు. కోట బంధనం, కొమ్ములు తిరిగిన కాపలాదారులు, రహదారులు మూసివేసిన సైనికులు. ఛత్రపతి శివాజీ ఇక అయిపోయారు అని అనుకున్నారంతా. కానీ వాళ్ళ ముందే, వాళ్ళ చూపుల మధ్యే ఛత్రపతి శివాజీ తన తెలివితేటలతో తప్పించుకున్నాడు.
శత్రువులు చూస్తుండగానే మాయమయ్యాడు. పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోట ఛత్రపతి శివాజీ నెరవేర్చాడు తల్లి కల. సింహాసనంపై కూర్చొని ఛత్రపతి శివాజీ మహారాజ్ అయ్యాడు. మరాఠా సామ్రాజ్య పునాది. నిత్యం దేశభక్తితో ధర్మం కోసం, ప్రజల కోసం పోరాడిన రాజు. మొఘలాయులు, సుల్తానులు, శత్రువులు అతడి ముందు తలవంచారు. ఛత్రపతి శివాజీ ఒక పేరు కాదు, ఒక శక్తి. ఆయన ధైర్యం, వ్యూహాలు, నిస్వార్థత పరిపాలన యుగ యుగాల పాటు గుండెల్లో నిలిచిపోతుంది. హైందవ స్వరాజ్యాన్ని స్థాపించిన గొప్ప యోధుడు, ధర్మరాజు. ఇది ఛత్రపతి శివాజీ రాజ్యం, ఇది ఛత్రపతి శివాజీ ముద్ర. జై భవానీ. ఇది ఒక సామ్రాజ్యపు ఆరంభం. ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ కాలం. ఛత్రపతి శివాజీ చనిపోయాడు, కానీ శివాజీ స్ఫూర్తి ఎప్పటికీ మరణించదు. ఛత్రపతి శివాజీ గురించి చెప్పాలి అంటే ఒక్క కథ సరిపోదు. ఆయన జీవితం ధైర్యం, చాణక్యం, పోరాటంతో నిండింది. భారతదేశం ఎప్పటికీ ఈ మహారాజ్ని మరచిపోదు. ఛత్రపతి శివాజీ మట్టిలో కలిసిపోయిన ఆయన ఆత్మ ఈ దేశ గగనంలో చిరస్థాయిగా మ్రోగుతుంది. ధైర్యం అంటే ఏమిటి, దేశభక్తి అంటే ఏమిటి అన్న ప్రశ్నలకు సమాధానం ఒక్క నామమే, ఛత్రపతి శివాజీ మహారాజ్. మనకు శత్రువులు రావచ్చు, సమస్యలు రావచ్చు, కానీ మనం తలవంచకూడదు, మనం పోరాడాలి. నేటి యువతకు ఛత్రపతి శివాజీ గారి జీవితం ఒక స్ఫూర్తి. జై భవానీ, జై ఛత్రపతి శివాజీ మహారాజ్. జై భవానీ, జై ఛత్రపతి శివాజీ మహారాజ్.
జై భవాని, జై ఛత్రపతి శివాజీ మహారాజ్.
మీకు ఈ వీడియో నచ్చిందా? మీరు మన భారతదేశం గర్వించదగ్గ యోధుల్లో ఎవరి చరిత్ర తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు? మీకు ఎవరి గురించైనా తెలుసుకోవాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలకి కూడా ఈ వీడియోని చూపించండి, ఎందుకంటే నేటి బాలురే రేపటి పౌరులు గనక. జై భవానీ, జై ఛత్రపతి శివాజీ మహారాజ్.